శివుడిని దేవాతి దేవుడు, ఆది దేవుడు అని అంటారు. ముల్లోకాల యొక్క ఆది మరియు అంతాన్ని చూడగలిగే శక్తి కేవలం శివుడికి మాత్రమే ఉంటుంది. ఈ ప్రపంచంలోని అన్ని అతీంద్రియ శక్తులు అతని ఆధీనంలో ఉంటాయి. అయితే శివుడు ఎలా జన్మించి ఉంటాడు అనే సందేహం మీకు ఒక్కసారైనా వచ్చే ఉంటుంది. దీనితో పాటు అతని తల్లి ఎవరు మరియు అతని తండ్రి పేరేమిటి, అతను ఎక్కడ చదువుకున్నాడు, అతని గురువు పేరేమిటి, అలా కాకపోతే అసలు శివుడు ఎవరికి గురువు, శిష్యులు ఎవరు? కాబట్టి రండి, ఇంకా ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the video. శివుడి జన్మకు సంబంధించి శివపురాణం ప్రకారం శివుడిని స్వయంభువు అని అంటారు. అంటే అతని పుట్టుక స్వయంభువుగా జరిగిందని అర్థం. శివుడికి తల్లి తండ్రి అంటూ ఎవ్వరూ లేరు. ఈ కారణంగానే శివుడు పంచభూతాలకు అతీతుడు. శివుడికి జననం తప్ప మరణం అనేది అస్సలు ఉండదు. అందుకే అతనికి మృత్యు భయం కూడా ఉండదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి ఒక ప్రస్థానం ఉంది. విష్ణు పురాణ ప్రకారం విష్ణు నుదుటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడి పుట్టుక జరిగింది. అతని నాభి నుండి వెలువడే పద్మం నుండి బ్రహ్మ పుట్టాడు. ఇక మరోవైపు విష్ణువు జననం గురించి శివపురాణంలో ఇలా ప్రస్తావించబడింది. ఒకసారి శివుడు తన కాళ్లను మర్దన చేస్తూ ఉండగా ఆ మురికి నుంచి శ్రీ మహావిష్ణువు జన్మించాడు. ఇవి రెండు నిజమైతే విష్ణు పురాణం, శివపురాణం ఇవి రెండు పూర్తి భిన్నంగా ఉన్నాయి. అంటే విష్ణు పురాణం విష్ణు భగవానుణ్ణి ఆదిదేవుడిగా పేర్కొంటుంది. అలాగే శివపురాణం మహాదేవుణ్ణి ఆదిదేవుడిగా పేర్కొంటుంది. అలా అయితే ఎవరిని ఎవరు సృష్టించారనేది చెప్పడం చాలా కష్టం. ఈ రెండు కథలను పక్కకు పెడితే శివుడి జననం గురించి మరో కథ చాలా ప్రాచుర్యంలో ఉంది. ఈ కథను మీరు కూడా చాలా సార్లు వినే ఉంటారు. ఒకానొక సమయంలో బ్రహ్మ మరియు విష్ణుదేవుళ్ళ మధ్య ఒక చర్చ జరుగుతుంది. వారిద్దరిలో నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వివాదం ఏర్పడుతుంది. ఈ సమయంలో మండుతున్న అగ్నిగోళంలా ఆది అంతం లేని ఒక పెద్ద స్తంభం వారిద్దరి మధ్య ప్రత్యక్షమవుతుంది. ఆ స్తంభం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చిందనే విషయం వారిద్దరికీ తెలియదు. అప్పుడే ఆ స్తంభం నుంచి ఒక శబ్దం వస్తుంది. ఎవరైతే ఈ స్తంభం యొక్క ఆది మరియు అంతాన్ని కనుక్కుంటారో వారే గొప్పవారిగా గుర్తింపు తెచ్చుకుంటారు అని చెప్తాడు. ఆ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపం దాల్చి ఆ స్తంభం యొక్క ఆదిని కనుక్కోవడానికి బయలుదేరుతాడు. మరోవైపు విష్ణువు వరాహ రూపం దాల్చి ఆ స్తంభం యొక్క అంతం ఎక్కడ ఉందో కనుక్కోవడానికి బయలుదేరుతాడు. ఎంత వెతికినా ఆ స్తంభం యొక్క ఆది మరియు అంతాలను కనుక్కోలేకపోతారు. ఇద్దరు ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేస్తారు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలోకి వస్తాడు. దీంతో బ్రహ్మ మరియు విష్ణువులు శివుడే అత్యంత శక్తివంతుడు, గొప్పవాడని ఒక నిర్ధారణకు వస్తారు. కాబట్టి శివుడిని మించిన శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అందుకే దేవతలు, రాక్షసులు, యక్షులు గంధర్వులు సైతం శివుడినే పూజిస్తారు. దీనితో పాటు శివ పురాణంలో ప్రస్తావించబడిన ఆది మరియు అంతం లేని ఈ స్తంభం శివుడు పుట్టలేదని, స్వయంగా ఉద్భవించాడని తెలియజేస్తుంది. ఈ కారణంగానే శివుడిని స్వయంభువు అని పిలుస్తారు. ఇప్పుడు మనం శివుడికి అత్యంత ప్రసిద్ధి చెందిన ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. ఒక కథ ప్రకారం శివుడికి బ్రహ్మదేవుడు తండ్రి అని అంటూ ఉంటారు. ఈ కథను నిజమని నమ్మేవారు చాలా మంది ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడి పుత్రుడిగా ఎలా మారాడో దానికి సంబంధించి విష్ణు పురాణంలో ఒక కథ ఉంటుంది. భూమి, ఆకాశం, పాతాళం మరియు ఈ పూర్తి బ్రహ్మాండం నీటిలో మునిగిపోయి ఉన్నప్పుడు విష్ణు తప్ప మరి ఏ ఇతర ప్రాణి ఈ లోకంలో జీవించలేదు. అప్పుడు విష్ణు ఒక్కడే తన శేష సర్పంపై పడుకుని నీటిపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత తన నాభి నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ఈ విశ్వం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో శివుడు ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు శివుడిని గుర్తించడానికి నిరాకరిస్తాడు. దీంతో శివుడికి చాలా కోపం వస్తుంది. విష్ణు భగవానుడు బ్రహ్మదేవుడికి దివ్య దృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుడి గురించి గుర్తు చేస్తాడు. ఆ తర్వాత బ్రహ్మ తన తప్పు తెలుసుకుని తన తప్పును సరిచేసుకోవడానికి తన కుమారుడి రూపంలో పుట్టాలని శివుడిని కోరుతాడు. దీంతో బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపున పుడతానని మాటిస్తాడు. దీని తర్వాత బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు అతనికి ఒక చిన్న పిల్లాడి అవసరం పడుతుంది. అప్పుడే అతనికి శివుడి ఆశీర్వాదం గుర్తుకు వస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడిని ప్రార్థించగానే శివుడు అతని వడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతాడు. అప్పుడు ఆ చిన్నారి తనకి ఏ పేరు లేదని చెబుతాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అనే పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తర్వాత కూడా శివుడి ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపడు. దీంతో శివుడు ఏడుపు ఆపేందుకు బ్రహ్మదేవుడు అతనికి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన నూట ఎనిమిది పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు శివపురాణం తెలియజేస్తుంది. దీని తర్వాత వచ్చేది శ్రీమద్దేవి మహాపురాణం. శ్రీమద్దేవి మహాపురాణంలో శివుని తల్లి మరియు అతని తండ్రి గురించి ప్రస్తావించబడింది. శ్రీమద్దేవి మహాపురాణం ప్రకారం ఒకానొక సమయంలో నారద మహర్షి అతని తండ్రి బ్రహ్మదేవుడితో ఈ విశ్వాన్ని ఎవరు సృష్టించారు? అలాగే మహాదేవుడు విష్ణు భగవానుడు మీ యొక్క తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదునికి అత్యంత ఆశ్చర్యాన్ని కలిగించే త్రిమూర్తుల యొక్క జన్మ రహస్యం గురించి చెబుతాడు. నిజానికి బ్రహ్మ, విష్ణువు మరియు మహేశ్వరులు దుర్గాదేవి మరియు పరమ పురుషుడైన సదాశివుని కలయికతో జన్మించామని చెబుతారు. అంటే ప్రకృతి రూపంలో ఉన్న దుర్గాదేవి మా ముగ్గురి తల్లి. పరమ పురుషుడైన కాల సదాశివుడు మా తండ్రి అని అంటాడు. అలాగే పరమ పురుషుడైన సదాశివుడు మా తండ్రి ఈ ప్రపంచాన్ని సృష్టించే బాధ్యతను నాకు అప్పగించాడు. ఈ సృష్టిని నడిపించే బాధ్యత విష్ణుదేవునికి మరియు ఈ ప్రపంచంలో ఏ వస్తువునైనా సృష్టించి నాశనం చేసే బాధ్యతను, అలాగే పరిస్థితుల బట్టి రెండు విధులను నిర్వహించే బాధ్యతను శివుడికి అప్పగించాడు. మా తండ్రి సదాశివునికి ఈశాన, తత్పురుష, వామదేవ, అఘోర మరియు సద్యోజాత అనే ఐదు ముఖాలు ఉన్నాయి. ఒక ముఖం నుండి అకారం, రెండవ ముఖం నుండి ఉకారం, మూడవ ముఖం నుండి ముకారం, నాలుగవ ముఖం నుండి బిందువు, ఐదవ ముఖం నుండి నాదం అంటే శబ్దం ఉద్భవించింది. ఈ ఐదు ముఖాల నుంచి ఉద్భవించిన ఈ శబ్దాలను కలిపి పలికితే హోం అనే పదం ఏర్పడుతుంది. ఆ ఓం అనే పదం మా తండ్రి సదాశివుణ్ణి సూచిస్తుంది. మా తండ్రి సదాశివుణ్ణి మించిన శక్తి ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అందుకే త్రిమూర్తులు అయిన మేము ఎప్పుడు ఓంకార నామాన్ని స్మరిస్తూ ఉంటాము అని అంటాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, హిందూ మతంలో ప్రజలు సాధారణంగా సదాశివుని కంటే శివుడినే ఎక్కువగా పూజిస్తారు. సదాశివుడు శివుని యొక్క అతేంద్రియ మరియు అంతిమ రూపంగా పరిగణించబడినప్పటికీ ప్రజలు సాధారణంగా పూజించే దేవుడు మాత్రం శివుడు. శైవమత సాంప్రదాయంలో భాగంగా ఆయనను సర్వోన్నత జీవిగా చూస్తారు. ఇది విన్న నారదుని మేధస్సు చలించిపోయి తండ్రి బ్రహ్మదేవుడికి నమస్కరించి అక్కడ నుండి సెలవు తీసుకుంటాడు. ఈ వీడియోలో శివుని గురించి మీరు చాలా విషయాలు తెలుసుకున్నారు. అయితే శివుడు ఎవరి దగ్గర నుంచి విద్యను అభ్యసించాడు, ఆయన గురువు ఎవరు అనే ప్రశ్నలకు సమాధానాలు ఇంకా మిగిలే ఉన్నాయి. అయితే శివుడు ఎవరి దగ్గర విద్యను అభ్యసించలేదు. అలాగే శివుడికి గురువులంటూ ఎవ్వరూ లేరు. దీనికి బదులుగా శివుడే ఈ లోకానికి ఆది గురువుగా పరిగణించబడ్డాడు. ఈ లోకంలో గురు శిష్యుల సాంప్రదాయాన్ని ఆయనే ప్రారంభించాడు. ఇది విన్న తర్వాత శివుడు ఎవరికి గురువు, ఆయన శిష్యులు ఎవరు అనే ప్రశ్న తలెత్తుతుంది. అయితే గురు శిష్యుల సాంప్రదాయాన్ని ప్రారంభించిన బ్రహ్మ మరియు శివుడు ఈ ప్రపంచానికే మొదటి గురువులని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు వచ్చింది. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching.